నమస్తే, welcome to CM today. నేను మీ మధు. దేశంలో సంపన్న ముఖ్యమంత్రుల జాబితాను Association for Democratic Reforms, National Election Watch సంయుక్తంగా విడుదల చేశాయి. అయితే ముఖ్యమంత్రుల అఫిడవిట్ల ఆధారంగా జాబితాను రూపొందించారు. ఈ జాబితాలో తొలి 3 స్థానాల్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య నిలిచారు. నివేదికల ప్రకారం చంద్రబాబు నాయుడు ఆస్తులు 931 కోట్ల రూపాయలు కాగా పేమా ఖండు ఆస్తులు 332 కోట్ల రూపాయలు. అదేవిధంగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆస్తుల విలువ 51 కోట్ల రూపాయలుగా నివేదిక పేర్కొంది. ఈ రెండు సంస్థలు కేంద్రపాలిత ప్రాంతాలను కలుపుకొని ప్రస్తుతం అధికారంలో ఉన్న 31 ముఖ్యమంత్రుల ఆస్తులు, కేసుల వివరాల జాబితాను విడుదల చేయగా 31 మంది ముఖ్యమంత్రుల ఆస్తులు 1630 కోట్ల రూపాయలుగా నివేదిక పేర్కొంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో దేశంలో వార్షిక తలసరి ఆదాయం 1.85 లక్షల రూపాయలు కాగా ఒక ముఖ్యమంత్రి తలసరి ఆదాయం 13.64 లక్షల రూపాయలుగా నివేదిక పేర్కొంది. అంటే దేశంలో వార్షిక తలసరి సగటు కంటే సీఎం ఆదాయం 7.3 రెట్లు అధికంగా ఉన్నట్లు ఏడీఆర్ తన నివేదికలో పేర్కొంది. ఇదిలా ఉంటే చంద్రబాబు నాయుడు కుటుంబం ఆస్తులు 931 కోట్ల రూపాయలుగా ఉండగా అప్పు 10 కోట్ల రూపాయలుంది. చంద్రబాబు పేరిట 36 కోట్ల రూపాయల ఆస్తులుండగా ఆయన సతీమణి భువనేశ్వరి పేరిట 895 కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఇందులో హెరిటేజ్ ఫుడ్స్ లో ఉన్న షేర్లను కలిపి నివేదిక లెక్కించింది. దేశంలో తక్కువ సంపద కలిగిన ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ నిలిచారు. ఆమె ఆస్తుల విలువ 15 లక్షల రూపాయలు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆస్తులు 30 కోట్లకు పైగానే ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పేరిట 55 లక్షల రూపాయలు, కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ పేరిట 1.18 కోట్ల రూపాయల ఆస్తులున్నట్టు నివేదిక పేర్కొంది. ఇక నివేదిక ప్రకారం ముఖ్యమంత్రుల్లో 13 మందిపై క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. 10 మంది ముఖ్యమంత్రులపై హత్య, అపహరణ, ముడుపులు వంటి అత్యంత తీవ్రమైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. అత్యధిక క్రిమినల్ కేసులున్న ముఖ్యమంత్రిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నిలిచారు. ఆయనపై 89 కేసులు పెండింగ్ లో ఉండగా వాటిలో 72 కేసులు తీవ్రమైన నేరాలకు సంబంధించిన కేసులుగా నివేదిక పేర్కొంది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మీద 47 కేసులు ఉండగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై 19 కేసులు ఉన్నాయి. 31 మంది ముఖ్యమంత్రుల్లో 9 మంది పోస్ట్ గ్రాడ్యుయేటర్లు ఉన్నారు. ఇద్దరు డాక్టరేట్ పొందారు. మొత్తం 31 మంది ముఖ్యమంత్రుల్లో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఢిల్లీ సీఎం అతిషి మహిళా ముఖ్యమంత్రులు. అయితే డజన్ మంది సీఎంలు 51 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు కలిగిన వారు కాగా 6 ముఖ్యమంత్రులు మాత్రం 71 ఏళ్లు పైబడిన వారు. 40 సంవత్సరాల లోపు వయసు కలిగిన సీఎం ఒక్కరు మాత్రమే ఉన్నారు.